హీ టీవీ యూట్యూబ్ ఛానల్స్ ఓవీ వ్యాపార ప్రెక్షణ లెక్క మరియు ప్రమోషనల్ టీవీస్ కోసం మెంటనే సంప్రదించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ఓకే పిల్లు క్యూబ్లో చూసుకుందాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ లవ్ యూ టూ థ్యాంక్ యూ వెరీ మచ్ అన్నా క్యూబ్ వస్తారు అరే జీరా హ్యాపీ అంటరా అది పెట్టుకుంటే చాలా పెద్ద పని రా బాబు ఆగండి మీరు ఐ లవ్ యూ టూ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ లవ్ యూ బాయ్స్ లవ్ యూ ఆల్ ఫ్రమ్ ద బాడమ్ ఆఫ్ మై హార్ట్ ఫస్ట్లీ నిన్నటి నుంచి నీ గారు నాతో మీరు మీరు అని మాట్లాడుతున్నారు నాకు ఏంటది అదే నిన్న నుంచి నాతో నిహారిక గారు మీరు మీరు అని మాట్లాడుతున్నారు మీరు లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతాయి ట్వెల్కి వస్తారా అది తే నేను మనతోటేనా మాట్లాడేది బై మిస్టేక్ ఎవరికైనా పంపిస్తున్నారో మెసేజ్ అని చూస్తున్నాను బట్ ఫస్ట్లీ థ్యాంక్ యూ నిహారిక నిహారిక గారు ఫర్ గివింగ్ మైన్ ఆపర్చునిటీ ఫర్ గివింగ్ మీ ఆపర్చునిటీ టు కమ్ అండ్ బి పార్ట్ ఆఫ్ దిస్ దిస్ ఫిల్మ్స్ ట్రైలర్ లాంచ్ అండ్ ప్రమోషనల్ ఈవెంట్ అంటే నా దృష్టిలో ఫస్ట్లీ ద వన్ థింగ్ దట్ నాకు అనిపించింది ఏంటంటే ఒక చాలా స్ట్రాంగ్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లీ ఇది చిన్న సినిమా కాదు దట్ ఈస్ ద వన్ థింగ్ దట్ ఐ ఫెల్ట్ ఇన్ మై హార్ట్ దట్ చిన్న సినిమా కాదు ఇది అంటే ఫస్ట్లీ లెట్స్ డిఫైన్ చిన్న సినిమా అంటే ఏంటంటే డిఫైన్ చేద్దాం మనం చిన్న సినిమా పెద్ద సినిమా ఉండదు ఖర్చు తక్కువ ఉన్న సినిమా ఉంటుంది ఖర్చు ఎక్కువ ఉన్న సినిమా ఉంటుంది బట్ చిన్న సినిమా పెద్ద సినిమా అంటూ ఏమి ఉండదు యూనో ది ఐడియా ఒక సినిమా తీసి ఐడియా ఏదైతే ఉందో అందరికంటే పెద్దది అది సో ఆ ట్రైలర్ నేను చూసిన ట్రైలర్ దాని ముందు వచ్చిన సాంగ్ అనుదీప్ గారు చేసిన సాంగ్ ద విజువల్ వాజ్ ఫ్యాంటాస్టిక్ డెంట్ సీమ్ లైక్ అంటే అదే దిర్ ఇస్ నథింగ్ కాల్డ్ స్మాల్ ఫిల్మ్ అరౌండ్ దిస్ దిస్ లుక్స్ లైక్ అ బిగ్ బిగ్ కిక్యాస్ ఫిల్మ్ అండ్ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ నియార్కా గారు ఫర్ హ్యావింగ్ ద గట్స్ అండ్ ద స్ట్రెంగ్త్ టు పికప్ అండ్ ఇలాంటి ఒక సబ్జెక్ట్ కొత్త వాళ్ళతో తీయాల్సిన సబ్జెక్ట్ ఆల్ ద లెవెన్ బాయ్స్ ఐ హర్డ్ ఆల్ ద బెస్ట్ యూ గ్యాస్ అ రియలీ లక్కీ టు బీ అ పార్ట్ ఆఫ్ సచ్ సచ్ గుడ్ ఫిల్మ్ అండ్ ఆల్ ద గర్ల్స్ ఆల్సో ఆల్ ది వెరీ బెస్ట్ ఐఎమ్ రియలీ సారీ ఐ డోంట్ నో ఇన్ని పేర్లు నాకు తెలియదు అక్కడే నేను ఓకే అనుకున్నాను బట్ ఐ వాంట్ టు ఆల్సో కంగ్రాచులేట్ ద డైరెక్టర్ వంశీ గారు దట్ ఫస్ట్ ఫిల్ ఫస్ట్ ఫిల్మ్ లాగా అస్సలు అనిపించలేదు ఇట్ ఫెల్ట్ లైక్ ఒక ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న హ్యాండ్ ఉంటే ఎలా ఉంటుంది అలా అనిపించింది సో కంగ్రాచులేషన్స్ టు యూ ఆల్సో ఫర్ యూ ఫస్ట్ ఫిల్మ్ అండ్ రమేష్ గారు మీరే ముందు వెనక అంత ఉండి నడిపించారంట కదా Um, I want to congratulate the rest of the technical team, also the DOP guru, the editor Garu, and everyone else. Looks like a good, fun, uh, young team, and uh, I am very glad I could be a part of it. Uh, but I have to uh, mention it again that uh, it's not easy uh, to do. It's not easy to do what you're doing, you know. Tanuke show host chest naru, tan in sinmalu act At the same time, she has a production house, content So I think. Uh, uh, ఐ సీ నోట్రప్రూన్ యూర్ ఇన్ యూ వెన్ వెన్ యూ డూ సో మెనీ థింగ్స్ సో ఆల్ ది బెస్ట్ కంగ్రాచులేన్స్ ఐ హోప్ దిస్ ఫిల్మ్ మేక్స్ అల్ లాస్ అండ్ లాస్ ఆఫ్ మనీ అండ్ ఒక మంచి సినిమా వచ్చినప్పుడు మనం అందరం ఏం చేస్తాం ఫస్ట్ థియేటర్కి వెళ్ళి చూస్తాం తర్వాత అది బాగుంటే బ్లాక్ బస్టర్ అవుతుంది లేకపోతే బట్ ఆల్ హ్యావ్ టు ఇవాళ తెలుగు సినిమా ఎట్లున్నది అర్థం అవుతుందా మొత్తము ఇండియా మొత్తం మనదే నడుస్తున్నది మనము పాన్ ఇండియా లెవెల్లో అంటున్నాం అట్లుంటుంది మనతోనే అని So, today, Telugu cinema, I think it's, a, is it's, a, is it's in finest form, you know, is it's in best shape. So, we are all going to encourage and make it bigger and bigger by the day, and we do that by starting to encourage the smallest of the films. And when I say small, it's just that the budget is low, it's not that this film is small. So, all the very best, guys, all the very best. I love you all. Okay, Jack, <laughs> I'll స్మాల్ క్వశ్చన్ ఇవి టెన్షన్ ఈ టెన్షన్ నాకు నేను లైఫ్ బానే ఉంటది మీ ప్లానింగ్ లోకి వస్తని అది లేడీస్ ప్లానింగ్ లో అయితే ఇంకొంచెం టెన్షన్ ఓకే కాదు మీ స్కూల్ డేస్ లో మీ మీ కాలేజ్ బెటర్ రా ఓకే మీ స్కూల్ డేస్ లో మీ కాలేజ్ డేస్ లో మీరు చేసిన థింగ్ ఏదైనా ఎల్స్ మంచి మెమరీ ఏదైనా మీకు గుర్తున్నది నువ్వు నిజంగానే క్వశ్చన్ అడుగుతున్నావు గీత గారు నా మీ కాలేజ్ మీరు చేసిన నాటి పనులు ఏమైనా చెప్పండి అంట కరెక్టే కదా అడిగాను కరెక్టే కదా అడిగాను అది మాకు తెలుసు వాళ్ళకి తెలుసు అవన్నీ తీస్తేనే ఆ సినిమా అయిందండి ఓ ఓకే అయితే క్యూబ్ కోసం వెయిటింగ్ ఓకే ఒక మెమరీ ఏదైనా స్కూల్ ఫ్రెండ్స్ ఎస్పెషల్లీ ఒకళ్ళు బాధపడుతూ ఉన్నారు కదా ఫ్రెండ్ని కొట్టిన తర్వాత అరే చాలా నాలుగు రోజులు అయింది ఎప్పుడు ఉండలేదు ఇంతకాలం మాట్లాడకుండా అంటే టు బి వెరీ ఆనెస్ట్ నాకు మీద వేరే ఫ్రెండ్స్ అంటే అబ్బాయిలు అబ్బాయిలు ఐ లవ్ యూ హగ్గులు అన్నీ మేము అంటే పెద్ద గొడవ అయిపోతుంది నాకు తెలిసి పెద్ద గొడవ అయిపోయినా కూడా దాని తర్వాత పొద్దునే లేచి ఏమీ జరిగినట్టుగా నార్మల్గా మాట్లాడుకుంటూ ముందుకెళ్ళిపోతాం మేము ఇంకా తర్వాత ఇఫ్ చేయండి ఆ సెంటెన్స్ కంప్లీట్ చేయండి కదా సి अकॉर्डिंग టు కెమిస్ట్రీ ఆల్కహాల్ ఇస్ అ సొల్యూషన్ ఓకే ఓకే నో క్వశ్చన్స్ ఇంక సొల్యూషన్ దొరికింది థాంక్యూ థాంక్యూ వెరీ మచ్ థాంక్యూ లవ్ యు ఆల్ ఐ లవ్ యు ఆల్ థాంక్యూ బాయ్స్ థాంక్యూ థాంక్యూ siddu థాంక్యూ సో మచ్ హిట్ tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ hit tv యాప్ hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి